Hi friends, Subhanallah MD vegetable nursery, MD Hasan agri tech, Gundreddipalli. Friends, ఈరోజు వచ్చేసరికి మనకు డేట్ వచ్చేసరికి 10/3/2025, అంటే సోమవారం మార్చి 2025. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసరికి మనకు అన్ని బ్యాడిగి ఉంది, గుంటూరు ఉంది, కర్ణాటక సారీ తెలంగాణ ఉంది. అన్ని మార్కెట్ల గురించి మనం ఈరోజు అయితే వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎక్కువ మందికి మన ఛానల్ రీచ్ రావాలి అంటే ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేయాలి. త్వరలో మంది ఇది మీకు ఇప్పుడు చూసేది త్వరలో మన ఆఫీస్ రూమ్ కాబోతుంది. ఇది దీన్ని ఆఫీస్ రూమ్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే వీడియోలు తీసుకోవడానికి నర్సరీలోనే కాకుండా ఇది ఒక షెడ్ మాదిరి పైన పెంట్ హౌస్ మాదిరి ఉంది. దీన్ని కొంచెం సెట్ చేయాలనే ఆలోచనలో ఉన్నా. ఖచ్చితంగా సెట్ చేస్తా, కొంచెం టైం పడుతుంది. ఎందుకంటే చాలా అమౌంట్తో కూడుకున్నది. మినిమం 1,00,000 నుంచి 1.5 లక్షలు అవుతుందంట ఎస్టిమేషన్. ఇదైతే కనుక మనకు ఏదైనా ఒక విజువల్స్ కానీ ఏదైనా బోర్డు మీద కానీ ఏదైనా చేయాలంటే కూడా బాగా చెప్పడానికి కూడా బాగుంటుంది. అన్నీ మన దగ్గర ఒక దగ్గరనే దొరుకుతాయి కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ అయితే మర్చిపోవద్దు. ఈరోజు బ్యాడిగి మార్కెట్కు 2,70,000 బస్తాలు రావడం జరిగింది. గుంటూరు మార్కెట్కు 2,65,000 బస్తాలు అయితే రావడం అయితే జరిగింది. hyderabad మార్కెట్కు 11,000 బస్తాలు అయితే రావడం జరిగింది. Kammam మార్కెట్కు 75,000 బస్తాలు అయితే రావడం అయితే జరిగింది. వరంగల్ మార్కెట్కి 80,000 బస్తాలు అయితే రావడం అయితే జరిగింది. ఓవరాల్గా మార్కెట్ అయితే మాత్రం చాలా వరకు అన్ని మార్కెట్లు అయితే క్వాలిటీ లేదని అయితే మనకు చెప్పడం అయితే జరుగుతూ ఉంది. క్వాలిటీ అయితే మన మాత్రం ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అయితే మాత్రం లేదని అయితే చెప్తా ఉన్నారు. బ్యాడిగి మార్కెట్కి ఈరోజు 2,70,000 బస్తాలు వస్తే ఈరోజు మనము డబ్బీ బ్యాడిగి విషయానికి వచ్చేసరికి దగ్గర దగ్గర 15,000 కానించి 34,500 వరకు మార్కెట్లు వేయడం జరిగింది. డిస్ప్లే అవుతూ ఉంటాయి చూడండి, ఎందుకంటే ఏదానికి అదానికి డిస్ప్లే అవుతూ ఉంటుంది. డబ్బికి డబ్బి, కడ్డీకి కడ్డీ, 5531, 5531, 2043 అన్నీ వస్తూ ఉంటాయి చూడండి. 15,000 కానీ 20,000 వరకు కొన్ని క్వాలిటీలు, 20,000 కానీ 25,000 వరకు కొన్ని క్వాలిటీలు, 25,000 కానీ 30,000 వరకు కొన్ని క్వాలిటీలు, 30,000 కానీ 34,500 వరకు కొన్ని క్వాలిటీలు. డీలక్స్ వెరైటీలకు మాత్రం రావట్లేదు, ఉంటే మాత్రం మంచి గిరాకీ ఉంది. మసాలా ఐటమ్స్ వాళ్ళు బాగా కొంటా ఉన్నారంట. ఓవరాల్గా అయితే మాత్రం డబ్బీకి అయితే మాత్రం కొంచెం గిరాకీ వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తా ఉన్నాయి. ఎందుకంటే ఈ నెల లాస్ట్ కల్లా సరుకులు అయిపోతాయని అయితే చెప్తా ఉన్నారు. ఈ నెల అయితే మాత్రం విపరీతంగా వస్తాయని అయితే చెప్తా ఉన్నారు. వచ్చే నెలలో కూడా కొంచెం తక్కువ వస్తాయి. తక్కువ వస్తేనే గిరాకీ వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి. ఎందుకంటే విపరీతంగా సరుకులు వస్తూ ఉన్నాయి కాబట్టి భయం వేస్తూ ఉంది. ఇంకా తగ్గిద్దేమని వ్యాపారస్తులలో, స్టాకిస్టులలో చాలా వరకు కొంచెం ఆ ఒత్తిడి అయితే చాలా వరకు ఎక్కువ కనిపిస్తూ ఉంది. ఇంకా కడ్డీ బ్యాడిగి వచ్చేసరికి మనకు 15,000 కానించి 27,000 వరకు మాత్రమే ఈరోజు మార్కెట్లో అయితే నడవడం అయితే జరిగింది. అంటే క్వాలిటీ అయితే రావట్లేదు. క్వాలిటీ వస్తే మాత్రం మంచి మార్కెట్ అయితే ఉండే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా మనకు 15,000 కానించి అంటే 20,000 వరకు కొన్ని క్వాలిటీలు, 22,000 వరకు కొన్ని క్వాలిటీలు, 25,000 వరకు కొన్ని క్వాలిటీలు, 27,000 వరకు కొన్ని క్వాలిటీలు. ఎక్కువ శాతం ఈరోజు 15,000 కానించి 23,000 వరకు మాత్రమే మార్కెట్లో నడవడం అయితే జరిగింది. ఇంకా 5531 విషయానికి వచ్చేసరికి 5,000 కానించి 11,500 వరకు, 5,000 కానించి 11,500 వరకు మాత్రమే 5531 వేయడం అయితే జరుగుతూ ఉంది. అది కొంచెం ఆలోచన చేసి రైతులు కొంచెం అమ్ముకోవడానికి ప్రయత్నం చేయండి. ఇంకా 2043 విషయానికి వచ్చేసరికి 2043 10,000 కానించి దగ్గర దగ్గర మనకు 18,500, 19,000 వరకు మార్కెట్లో వేయడం అయితే జరుగుతూ ఉంది. ఎక్కువ శాతం 16,500 వరకు మాత్రమే మార్కెట్లో చేయడం అయితే జరుగుతూ ఉంది. ఎక్కువ శాతం క్వాలిటీ వైజ్గా బిజినెస్ అయితే నడుస్తూ ఉంది. ఇంకా సర్పన్ 102 విషయానికి వచ్చేసరికి 10,000 కానించి 23,000 వరకు మాత్రమే మార్కెట్లో నడవడం అయితే జరుగుతూ ఉంది. 10,000 కానించి క్వాలిటీ వైజ్గా బిజినెస్ అయితే జరుగుతూ ఉంది. ఇంకా డీడీలు అయితే 12,000 కానించి 13,500 వరకు నడుస్తూ ఉంది. 334లు సూపర్ 10లు 9,000 కానించి 12,000, రుద్రబ్యాడికి 11,000 కానించి 13,000, కేడియాలు మీడియం రకాలు 7,000 కానించి 9,000, 5531 తాలు 4,000 కానించి 6,000, 2043 తాలు కడ్డి తాలు 2,000 కానించి 3,700. మార్కెట్ అయితే ఈరోజు స్టడీగా నడుస్తూ ఉంది. 5531 కానీ మీడియం రకాలన్నీ కూడా కొంచెం ఎక్కువ శాతం బెస్ట్ రకాలు అయితే రావట్లేదు. ఇంకా వరంగల్ మార్కెట్ విషయానికి వచ్చేసరికి తేజాలు 13,600 క్వాలిటీ వైజ్ అంటే క్వాలిటీ 10,000 కానించి 13,600 వరకు మార్కెట్లో నడవడం అయితే జరుగుతూ ఉంది. 341లు అయితే 10,000 కానించి 13,000 వరకు మార్కెట్లో నడవడం అయితే జరుగుతూ ఉంది. ఎక్కువ శాతం మనకు 12,000 కానించి 12,500. వండర్ హాట్లు 16,600 అంటే 10,000 కానించి 16,500 వరకు మార్కెట్లో నడవడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా 5531 విషయానికి వచ్చేసరికి 5,000 కానించి 11,300 వరకు.
ఇంకా నెంబర్ 5 విషయానికి వచ్చేసరికి 12,000 కానించి 13,000, దీపిక 17,000, మీడియం రకాలు 15,000 కానించి 16,500, టమోటా మిర్చి 28,000, మీడియం రకాలన్నీ కూడా 22,000 కానించి 27,000, సింగిల్ పట్టి 39,000. సేల్స్ అయితే బాగానే నడుస్తూ ఉంది. 70,000 బస్తాలు వచ్చినా సరే. వరంగల్ ఖమ్మం మార్కెట్కు 75,000 బస్తాలు వచ్చినాయి. తేజాలు ఈరోజు జెండాపాట 14,000 నడిచింది. ఎక్కువ శాతం 12,000 కానించి 13,500 వరకు మాత్రమే మార్కెట్లో నడవడం అయితే జరుగుతూ ఉంది. hyderabad మార్కెట్కు 11,000 బస్తాలు వచ్చినాయి. తేజాల విషయానికి వచ్చేసరికి 10,000 కానించి 13,500, సూపర్ 10లో 8,000 కానించి 12,500, ఆర్మూర్ 9,000 కానించి 11,500, 341లు 12,000 కానించి 14,500, నెంబర్ 5 12,000 కానించి 13,000, బ్యాడిగి 2043 11,000 కానించి 14,000, 273 సింజెంటా 5531 10,000 కానించి 12,000, 55 తేజ తాలు 6,000 కానించి 7,000, సీడ్ తాలు 3,000 కానించి 5,000. క్వాలిటీ అయితే రావట్లేదంట. ఇంకా గుంటూరు మార్కెట్కు 1,70,000 బస్తాలు వచ్చే ఈరోజు తేజాలు 11,000 కానించి మనకు, ఇంకా డీడీలు 11,000 కానించి మనకు 13,000. క్వాలిటీ వైజ్ అయితే బిజినెస్ అయితే నడుస్తూ ఉంది. అంటే డీడీలు మనకు 8,000 కానించి 11,000, 11,000 కానించి 13,000 ఆ విధంగా వేయడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా 341లు 12,000 కానించి 14,000, డీలక్స్లు ఉంటే 14,000 కానించి 14,500, నెంబర్ 5 11,000 కానించి 14,000, డీలక్స్లు ఉంటే 14,500 కానించి 15,000, 273 కుబేరా 10,000 కానించి 13,000, 334లు సూపర్ 10లు 9,000 కానించి 13,000, డీలక్స్లు ఉంటే 13,000 కానించి 13,500, ఆర్మూర్ 10,000 కానించి 13,000, డీలక్స్లు ఉంటే 11,200, షార్పుల విషయానికి వచ్చేసరికి 10,500 కానించి 12,000, డీలక్స్లు ఉంటే 12,200 కానించి 12,300, రోమి 26 విషయానికి వచ్చేసరికి 10,500 కానించి 12,000, డీలక్స్ సెలెక్టెడ్ ఐటమ్స్ మాత్రమే 12,000 కానించి 12,500, 355 బ్యాడిగి 11,000 కానించి 13,500, సింజెంటా బ్యాడిగి 5531 10,000 కానించి 12,000, 2043 బ్యాడిగి 12,000 కానించి 15,000, బంగారం 10,000 కానించి 11,500, 11,500 కానించి డీలక్స్లు 12,000, బుల్లెట్లు 10,000 కానించి మనకు 13,000, క్లాసిక్ 9,000 కానించి 10,500, సీడీ మీడియం క్వాలిటీలోనూ కూడా 5,000 కానించి 10,500, తేజాతాలు 6,000 కానించి 7,200, డీలక్స్లు ఉంటే లాల్ కట్టు ఉంటే 8,000 కానించి 9,500, సీడ్ తాలు 4,000 కానించి 7,000. డీలక్స్ ఉంటే మాత్రం మార్కెట్ అయితే బాగానే నడుస్తూ ఉంది. ఎటువంటి అపోహలు అయితే దయచేసి రైతు మిత్రులు కూడా ఎక్కడ నమ్మొద్దు. దయచేసి మనకు తెలిసిన సమాచారాన్ని మాత్రమే తెలుసుకోండి. మార్కెట్ పెరిగేది తగ్గేది ఎవ్వరం కూడా చెప్పలేము. ప్రజెంట్ ఉన్న సమాచారం మాత్రమే ఎవరైనా చెప్పగలరు. ఎందుకనంటే చాలా విషయాలు చాలామందికి తెలియకపోవచ్చు కూడా. ఎందుకంటే మార్కెట్లో చాలామంది నష్టపోయి ఉన్నారు కాబట్టి వాళ్ళకి తెలిస్తే నష్టపోరు కదా. గుంటూరులో దగ్గర దగ్గర 200 షాపులు నష్టపోయారు. ఎక్కడ చూసినా మార్కెట్లో పనిచేస్తున్న వాళ్ళైనా సరే, వ్యాపారస్తులైనా సరే తెలిస్తే నష్టపోరు కదా.
రైతు కూడా 26,000కు అడిగితే అమ్ముకోకుండా 6,000కు 7,000కు ఎందుకు అమ్ముకుంటాడు? బై మిస్టేక్ మార్కెట్ ఎవరు కూడా పెరుగుద్దని అనుకుంటాం. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.